హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారంతా? ఇవాళ ఒక యూస్ఫుల్ వీడియోతోటి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ వీడియోతోటి మీ ముందుకు వచ్చేసానండి. నవేడేస్ ప్రతి ఇంట్లోనూ కూడా ఎవరో ఒకరికి ఏదో ఒక సమస్య, ఎవరి ఆరోగ్యము చక్కగా ఉండట్లేదు. దానికి రకరకాల కారణాలు, పెరుగుతున్న పొల్యూషన్ కానివ్వండి, మన తిండి అలవాట్లు కానివ్వండి, బయట దొరికే జంక్ ఫుడ్, అతిగా పెస్టిసైడ్ యూజ్ చేస్తున్న ఫుడ్ ఐటమ్స్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే మన ఆరోగ్య సమస్యలకి సవా లక్ష కారణాలు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి ఇంటికి మెడికేషన్ అనేది తప్పనిసరి అయింది. అలా మనం తీసుకున్న మెడిసిన్ ఖచ్చితమైందా కాదా అనేది కూడా ఒక పెద్ద సమస్య. ఎక్స్పైరీ డేట్కి మూడు నెలల ముందే medicines తీసేసే కంకటాల ఫార్మసీ గురించి ఇవాళ మన వీడియో. ఈ ఫార్మసీలో మీకు అవుట్డేటెడ్ మెడిసిన్ అనేది ఒక్కటి కూడా కనిపించదు. అంతేకాదండి, మీరు ఎంత దూరంలో ఉన్నా మీకు మందులు ఇంటి వరకు సప్లై చేస్తారు. medicines తో పాటు baby care items, general products, surgicals, ఇంకా మీ హెల్త్ చెకప్ కు అవసరమైనటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ కూడా మీ వరకు ఇంటి వరకు పంపిస్తారు.
సార్ మనది అడ్రస్ ఎక్కడ వస్తుంది?
ఈ korukonda road అండి, airport road, near Gautami Netralaya meters distance.
Gautami నేత్రాలయానికి. మనకి దండిమాతకి ఎంత ఎంత దూరం ఉంటుంది సార్ మీ shop?
Dandi master అయితే half kilometre.
Half kilometre. Medicines అన్ని కూడా హోమ్ డెలివరీ ఇస్తానంటున్నారు కదా, దాని గురించి కొంచెం చెప్పండి మా వ్యూయర్స్ కి.
అవును, Rajahmundry సరౌండింగ్స్ లో ఫ్రీ హోమ్ డెలివరీ అండి. Rajahmundry అవుట్ అయితే కనుక ఇంకా చార్జెస్ ఉంటాయి, మినిమం చార్జెస్ ఉంటాయి.
ఓకే, ఎక్కడికైనా హోమ్ డెలివరీ అయితే ఇస్తారు.
ఫ్రీ హోమ్ డెలివరీ అది ప్రైస్తో సంబంధం లేదు, వాల్యూతో సంబంధం లేదు. ఏ వాల్యూ అయినా ఇస్తాం, ఎంత చిన్న వాల్యూ అయినా ఇస్తాం.
ఓకే, అంటే ఎక్కువ పర్చేజ్ చేస్తేనే హోమ్ డెలివరీ ఇస్తాం అలాంటిది ఏం లేదు.
అలా ఏం లేదు, అలా ఏం లేదు. వర్కింగ్ అవర్స్
ఓన్లీ medicines అయినా సరే మీ దగ్గర ఇంకేమైనా ఎక్స్ట్రా ఉన్నాయా?
జనరల్ ఐటమ్స్ ఉంటాయండి, ఫ్యాన్సీ ఐటమ్స్
ఇప్పుడు వాటిని కూడా మనకు హోమ్ డెలివరీ ఇస్తారా? ఓన్లీ medicines అయినా?
ఇస్తాం, అన్నీ ఇస్తాం. మెడిసిన్ అనే కాదు, మన షాప్లో దొరికే ప్రతి ఐటమ్ హోమ్ డెలివరీ
ఓకే, అన్నీ ఇస్తారు.
అన్నీ ఇస్తాం.
కస్టమర్స్కి ఏమైనా డిస్కౌంట్ ఇస్తున్నారు సార్ మీరు?
ఇంకా డిస్కౌంట్ ఎంత నడుస్తుందో దానికి ఇంకా ఎక్కువ ఇస్తాం మనం,
ఓకే, డిస్కౌంట్స్ వేసి ఇస్తారు.
డిస్కౌంట్ ఇస్తాం.
కానీ Rajahmundry లోకల్ ఎక్కడున్నా సరే మీరు డెఫినెట్ గా వాళ్ళందరికీ home free home delivery ఇస్తారు.
Free home delivery with discount అండి, free home delivery with discount.
Sir Rajahmundry బయటికి అంటే ఎంత దూరం వరకు పంపించగలరు?
Namavaram, Dhavaleswaram ఇంకా ఉన్నాయి కదండి చిన్న దగ్గర దగ్గర రూరల్ పంపించేస్తాం
దగ్గర దగ్గర ఊళ్ళన్నిటికీ కూడా పంపిస్తారు. డిస్టెన్స్ ని బట్టి దానికి ఎంతో కొంత చార్జెస్ అలాంటివి ఉంటాయి.
అంతే. ఇప్పుడు నామవరం, ధవళేశ్వరం సార్ మనకి ఐఎల్టీడీ జంక్షన్ ఎక్కడ ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్నాం, అక్కడ ఏం ఛార్జ్ చేయట్లేదు.
ఓకే
ఇంకా దాటితే మనం ఛార్జ్ చేస్తాం.
ఓకే, నామవరం దాటి పైకి వెళ్తే కనుక
నామవరం కానీ అంటే ఇప్పుడు మన షాప్ ద్వారా నుంచి ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ వరకు మనం ఇస్తామండి, ఫ్రీ డెలివరీ ఇచ్చేస్తాం.
ట్వంటీ టు థర్టీ కిలోమీటర్స్ వరకు.
thirty ఇచ్చేస్తాం Free delivery.
Okay sir, మీ దగ్గర అన్ని medicines దొరుకుతాయా మరి?
అన్నీ ఉంటాయండి Rajahmundry లో ఉన్న హాస్పిటల్ ప్రతి ప్రిస్క్రిప్షన్ మెడిసిన్ ఇక్కడ ఉంటాయి, విత్ సర్జికల్ అన్నీ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు అదే అడగబోతున్నానండి. ఓన్లీ medicines అయినా మన దగ్గర సర్జికల్స్ కూడా ఉంటాయా?
సర్జికల్ ఉంటాయండి, బేబీ కేర్ ఐటమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
బేబీ కేర్ ఐటమ్స్ ఉంటాయి. ఓకే, బేబీ కేర్ అంటే నాకు అంటే ఓన్లీ మెడిసిన్ పరంగానా లేకపోతే బాడీ కేరా? మీ అర్థం.
మొత్తం ఉంటాయి, బేబీకి సంబంధించిన అన్నీ ఉంటాయండి. అంటే ఒక ఫ్యాన్సీ తప్ప, అంటే ఇప్పుడు కొన్ని క్లోతింగ్ అలాంటివి కాదు, సోప్స్, పౌడర్స్, బేబీకి సంబంధించి ఇంకా oils, massage
ఓకే, complete baby care products అన్ని కూడా మీ దగ్గర దొరికేస్తాయి.
ఉంటాయి ఉంటాయి.
ఓకే, బేబీస్ ఫుడ్ కి సంబంధించిన సెర్లాక్ ఇలాంటివి కూడా ఉంటాయండి.
ఉంటాయండి. సెర్లాక్, లాక్టోజన్ మొత్తం అన్నీ ఉంటాయి. పైన పీడియాట్రిక్
ఓకే, వీటిలో ఏ Products అయినా సరే మనకి ఫ్రీగా హోమ్ డెలివరీ ఇస్తారండి లోకల్ వరకు.
ఇస్తామండి, ఇస్తామండి.
మెడికల్ షాప్ అంటే ఓన్లీ మెడిసిన్సే కాదండి, ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా ఉంది. ఇవన్నీ కూడా మనకి Rajahmundry సరౌండింగ్స్ ఏరియాస్ వరకు కూడా కంప్లీట్ గా ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తారండి. ఇన్ కేస్ ఒకవేళ లెంత్ దాటింది, లాంగ్ వెళ్ళాలి అనుకుంటే కనుక దానికి సమ్ సర్చార్జెస్ వేసుకుని ఇస్తారు. షాప్స్ అన్ని కూడా కొత్త వచ్చాయి కదా, వీటన్నింటిలో ఏంటంటే డిస్కౌంట్ అనేది ఇప్పటి వరకు డిస్ప్లే చేశారు. ఇప్పుడు అది కూడా చేయకూడదని గవర్నమెంట్ రూల్ పెట్టిందండి. ఇన్ కేస్ ఇప్పుడు మనకి ఎవరైనా సరే మనకి డిస్కౌంట్ ఇవ్వాలా, ఇస్తారా లేదా అనే ఒక క్వశ్చన్ వస్తుంది కదా, డెఫినెట్ గా బయట మార్కెట్ లో ఎలాంటి మనకి డిస్కౌంట్ దొరుకుతుందో ఆ డిస్కౌంట్ అయితే కంపల్సరీగా ప్రొవైడ్ చేస్తారండి. ఎక్కడ వరకు అయినా సరే మనకి డెలివరీ ఉంది కాబట్టి పిల్లలు దూరంగా ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు, రెగ్యులర్ గా బయటకు తిరగలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎన్ని మెడికల్ షాప్స్ మనకి ఫ్రీగా ఇచ్చేస్తున్నా కూడా బట్ అది ఎంతవరకు జెన్యూనిటీ, మనకి ఇంటికి వచ్చే వరకు కూడా medicines నమ్మలేకపోతున్నాం. బట్ ఈ కంకటాల ఫార్మసీ అండ్ జనరల్ లో మాత్రం మనకి ఎలాంటి మెడిసిన్ కానీ, ఎలాంటి ఫ్యాన్స్ జనరల్ ఐటమ్స్ కానీ, అంటే బేబీ కేర్ Products కానీ, ఇలాంటివన్నీ కూడా కంప్లీట్ గా జెన్యూన్ గా ఇంటి వరకు కూడా ప్రొవైడ్ చేస్తారండి. medicines అనేవి లైఫ్ లో ఇప్పుడు రెగ్యులర్ లైఫ్ లో మనకి ఒక పార్ట్ అయిపోయినాయండి. మనకి తినే ఫుడ్ ఎలాగో ఈ medicines కూడా అలా అయిపోయింది. మెడిసిన్ వాడని ఫ్యామిలీ ఇల్లు ఎక్కడా లేదు అసలు ఒక్క ఫ్యామిలీ కూడా. సో దానికోసం అని చెప్పేసి ఈ medicines అనేవి పెద్దవాళ్ళైనా, ఇంట్లోంచి బయటికి రాలేని వాళ్ళైనా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా ఎవరికైనా సరే అందుబాటులో వాళ్ళ దగ్గరకంటూ తీసుకెళ్లడం కోసం ఈ కంకటాల ఫార్మసీ వాళ్ళు ఈ స్కీమ్ అనేది పెట్టారు. సో డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తానండి.
medicines మాత్రమే కాదండి, పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా ఎలాంటి టెస్టులు అవసరమైనా, ఎలాంటి హెల్త్ చెకప్ అవసరమైనా కూడా మనకి డోర్ వరకు వచ్చి మన బ్లడ్ శాంపిల్స్ తీసుకెళ్లి మనకి రిపోర్ట్స్ అనేవి ఇస్తారు. ఎక్స్పీరియన్స్ ల్యాబ్ టెక్నీషియన్స్ కూడా మనకి అవైలబిలిటీ ఉన్నారు.
డోర్ స్టెప్ వస్తారు, ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు మన దగ్గర. ఆ, మనకి డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు వెళ్ళి తీసుకుని ల్యాబ్ బ్లడ్ శాంపుల్ తీసుకుని రిపోర్ట్ కూడా వాళ్ళు వాట్సాప్ చేస్తారు. ఇంటి నుంచి బయట రావక్కర్లేదు, ఇంకా పేషెంట్ రావక్కర్లేదు,
ఓకే, ఇంటి నుంచి బయటికి రావక్కర్లేదు. ఓకే, ల్యాబ్ టెక్నీషియన్ ఇంటి వరకు వెళ్ళి వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటారా?
తీసుకుంటారు, డోర్ స్టెప్ తీసుకుంటారు, డోర్ స్టెప్ తీసుకుంటారు. వాళ్ళ దగ్గర మన దగ్గర ఎక్స్పీరియన్స్ లో ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు.
సార్ ల్యాబ్ టెక్నీషియన్స్ అంటే ఏమేమి టెస్టులు చేస్తారా?
ఆ, మొత్తం ఏ టు జెడ్ అండి. షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్, మొత్తం బాడీ చెకప్ అన్ని చేస్తారు వాళ్ళు.
బాడీ చెకప్ తో సహా చేస్తారా?
మొత్తం చేస్తారు వాళ్ళే.
ఓకే, వాళ్ళందరినీ మీరు అంటే మీకు తెలిసిన వాళ్ళ మీరు ప్రొవైడ్ చేస్తారా?
ఆ, మనతో కాంటాక్ట్ లో ఉన్న, మనతో కమ్యూనికేట్ అయిన వాళ్ళే వాళ్ళు. డోర్ స్టెప్ అండి, వెళ్ళక్కర్లేదు, డోర్ స్టెప్ చేస్తారు అంతే.
హాస్పిటల్స్ వరకు వెళ్లకుండా డోర్ స్టెప్ కావాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అంటారు. సార్ మనకి ఇప్పుడు మీరు ఉన్నారు డోర్ స్టెప్ చేస్తారని అంటున్నారు కదా, వీళ్ళు ఓన్లీ పెద్దవాళ్ళకైనా పిల్లలతో ఎవరికైనా చేస్తారా?
అందరికీ అండి, ఏ ఏజ్ వాళ్ళకైనా చేస్తారు.
ఏ ఏజ్ వాళ్ళకైనా సరే?
ప్లస్ that వాళ్ళు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ వాళ్ళు, ఆ, అంటే ఆ, మామూలుగా చేసేవాళ్ళు కాదు.
ఓకే
ఒక్కొక్కరు ten to fifteen years experience ఉన్న వాళ్ళు, lab technician ten to fifteen years ఉన్నవాళ్ళు.
ఓకే, ఈ ల్యాబ్ టెక్నీషియన్ ఫీల్డ్ లో
మన షాప్ ద్వారా వచ్చారు అంటే మీకు డిస్కౌంట్స్ కూడా ఇస్తారు వాళ్ళు,
మన షాప్ వీడియో చూసి వచ్చాము అంటే కనుక మీకు చేసే టెస్ట్ లో కూడా మనకి డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తారండి.
డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తారు.
వీడియో చూసాము, అక్కడ నుంచి కాల్ చేసాము అంటే కనుక డెఫినెట్ గా మీకు టెస్ట్లకైనా medicines అయినా సరే ఇంటి వరకు వస్తారు. పైగా ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇస్తారండి. మీరు ఇక్కడ గమనించాల్సింది ఒకటే, ఇంటి నుంచి బయటికి రాలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, చంటి బిడ్డ తల్లి ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా మనకి మంచి అవకాశం అని చెప్పొచ్చు ఇది. సార్, మన దగ్గర జనరిక్ మెడిసిన్ కూడా ఉంటుందా?
ఉంటాయి, జనరిక్ ఉంటే జనరిక్ రేట్స్కి ఇస్తున్నాం.
జనరిక్ medicines కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అందరూ కూడా ఎక్స్పెన్సివ్ పెట్టుకుని మెడికల్స్ కొనుక్కోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి జనరిక్ మెడిసిన్ కూడా మనకి ఇక్కడ కంకటాల ఫార్మసీలో అవైలబిలిటీ ఉందండి. అవన్నీ కూడా ఏంటంటే జనరిక్ మెడిసిన్ అనేసరికి నార్మల్ రేట్ వేస్తారని అనుకోవచ్చు మీరు, బట్ జనరిక్ ఏ కాస్ట్ కి అయితే వస్తుందో ఆ కాస్ట్ కి మీకు ప్రొవైడ్ చేస్తారండి ఇక్కడ నుంచి. ఇవన్నీ కూడా మనకి door delivery ఇవ్వడం అనేది మాత్రం బెస్ట్ ఆప్షన్. అందరూ వెళ్ళలేని వాళ్ళ కోసం, ఇంటి నుండి ఇంటి దాటి బయటికి వెళ్ళలేని వాళ్ళు, ఇలాంటి సమ్మర్ లో కానీ, పెద్దవాళ్ళు కానీ, పిల్లల దగ్గర లేని పేరెంట్స్ కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని చేస్తున్నాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మెడిసిన్ అంటే ఒక నమ్మకం కదండి. నమ్మకంతో ఇప్పుడు మనం నమ్మకంగా ఇచ్చామంటే వాళ్ళు ఎక్కడున్నా సరే మన దగ్గరకు వస్తారు, ఎంత డిస్టెన్స్ లో ఉన్నా.
అవును
ఆ నమ్మకం మనం పోగొట్టుకోకూడదు కదా.
అవునండి అవును.
ఇప్పుడు బట్టలైనా బంగారం అయినా ఈ షాప్ లో రేటు తక్కువ ఉంటే ఆ షాప్ లోకి వెళ్తారు, రేటు చూసుకుంటారు. medicines వాళ్ళు చూసుకోరు, నమ్మకం చూసుకుంటారు.
medicines లో రేట్ తక్కువ వస్తుందని చెప్పి ప్రాణాలకి ప్రమాదం సార్.
అదే
ఇప్పుడు మరి జనరిక్ మెడిసిన్ వచ్చిందండి, ఇది ఎంతవరకు కరెక్ట్ ఎవరికి తెలియట్లేదు. వాడిన వాళ్ళందరూ
జనరిక్ అనేది మనం జనరల్ Products వాడుకోవచ్చు. హార్ట్, షుగర్, బీపీ కంప్లీట్ ఉన్న వాళ్ళు జనరిక్ వాడకూడదు, అసలు పనిచేయదు.
ఓకే, నార్మల్ ప్రాబ్లమ్స్ అంటే కామన్ గా
అంటే గ్యాస్ట్రిక్, మామూలుగా ఎప్పుడు cold, cough, body pains, ఏమైనా ఫీవర్ ఇష్యూ అలాంటివి పనిచేస్తాయి జనరిక్.
okay
కానీ
అలాంటి వాటికి జనరిక్ జనరిక్ మెడిసిన్ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ బీపీ, కొలెస్ట్రాల్ ఇవన్నీ మటుకి జనరిక్ సైడ్ అసలు మన జోలికి వెళ్ళకూడదు.
అంటే పని చేయమంటారా లేకపోతే?
పని చేస్తాయండి, అది మన బాడీలో ఉన్న దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు పడితే ఒక్కొక్కరు పడవండి. అవి మనకి ఇప్పుడు టాబ్లెట్ వేసుకుంటాం, హ్యాపీగా తగ్గిపోయింది అన్న ఫీలింగ్ లో ఉంటాం.
ఓకే
ఎప్పుడైనా తగ్గిన ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్తే అప్పుడు బయటపడతాయండి. అప్పుడు దాకా ఏం బయటపడవు.
ఓకే
ఇప్పుడు కంపెనీ షుగర్ టాబ్లెట్ వంద రూపాయలు అనుకోండి, జనరిక్ లో నలభై రూపాయలు ముప్పై రూపాయలు వచ్చేస్తాయి. కానీ ఇదే ఏడు లక్షలు అవుతుంది హాస్పిటల్కి రేపు పొద్దున్న ఏమైనా తేడా వస్తుంది.
ఖచ్చితంగానండి, అంతే కదండి.
ఇప్పుడు డబ్బులు పోయినా ఆయన ప్రాణానికి సేఫ్టీ ఉంది.
ఈ కంకటాల ఫార్మసీలో మనకి కేవలం medicines మాత్రమే కాదండి, సర్జికల్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. మనం ముందుగా ఫోన్ చేసి పలానా Products కావాలి అంటే కనుక వాళ్ళు అరేంజ్ చేసి పెడతారు. మెడిసిన్స్తో పాటు వీళ్ళ దగ్గర ఉండే జనరల్ ఐటమ్ అంతా కూడా మనకి door delivery ఇస్తారు. శానిటరీ ప్యాడ్స్, పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్ దగ్గర నుంచి health drinks, baby care complete products, వీటితో పాటు మనకి సర్జికల్స్ ఏవైనా సరే మనం ఆర్డర్ చేసుకుంటే మన డోర్ వరకు వస్తాయండి. మెయిన్గా బయటకు వెళ్ళలేని వాళ్ళ కోసం అయితే ఈ ఆఫర్ చాలా బాగుంది. ల్యాబ్ సర్వీసెస్ కూడా మనకి ఎలాంటి టెస్టులు అవసరమైనా కూడా వీళ్ళు ఇంటి వరకు వచ్చి ప్రొవైడ్ చేస్తున్నారండి. Rajahmundry ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. మనకి బయట మార్కెట్లో medicines మీద ఎంత డిస్కౌంట్ అయితే వస్తుందో ఆ డిస్కౌంట్ మీద ఎంతో కొంత ఎక్స్ట్రానే మనకి ఈ కంకటాల ఫార్మసీ వాళ్ళు ఇస్తున్నారు. ఫర్దర్గా మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా నేను స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఈ నెంబర్ విష్ణు గారిదండి, కంకటాల ఫార్మసీ అండ్ జనరల్ కి ప్రొపరేటర్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కంబాల చెరువు దండిమార్ట్ దాటిన తర్వాత కోరుకొండ ఎయిర్పోర్ట్ రోడ్ లో ఉంటుంది ఈ Kankatala pharmacy and general stores. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.